Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial Star Maa ఛానల్లో ప్రసారమై మంచి విజయాన్ని అందుకుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లోను and అలాగే టీం అందరూ కూడా వాళ్ళ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా ఒదిగిపోయి నటించి మంచి విజయాన్ని అందుకున్నారు. ఈ సీరియల్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే guppedantha manasu serial త్వరలో ఎండ్ కాబోతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ విషయం తెలుసుకున్న guppedantha manasu serial ఫ్యాన్స్ అందరూ షాక్ అవుతూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే లాస్ట్ డే షూటింగ్కి సంబంధించిన ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో రిషి వసుధార అండ్ టీం అందరూ డైరెక్టర్తో కలిసి చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా రిషి వసుధరను మేము ఎంతగానో మిస్ అవుతున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Rishi Vasudhara director and team అందరూ last day shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.